నమస్తే, జై భీమ్, జై తెలంగాణ. గ్రేటర్ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నామినేషన్ జరుగుతూ ఉంది. కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి, అందుకే ఈ వీడియో చేస్తున్నా. అందరికీ షేర్ చేయండి, ఇది చాలా ముఖ్యమైన వీడియో. ఇది ప్రతి ఒక్క పార్టీ నాయకులకు, ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలకు చేరేలా ఈ వీడియోను షేర్ చేయండి. కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి ఇక్కడ, ఎందుకంటే అన్ని పత్రికల్లో కానీ ఛానల్లో కానీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడబోతున్నారు, రకరకాలుగా ఛానల్స్ వార్తలు ప్రచురిస్తున్నారు. ఏది వాస్తవం? కొన్ని వాస్తవం అవసరం ప్రజలకి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా, గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఎవరికి లేని సమాచారం చెప్తా ఉన్నా. 100% కాదు, 500% పక్కాగా ఎవరు గెలవబోతున్నారు, ఆ గెలుపు వెనకాల ఎవరున్నారు, జూబ్లీ హిల్స్ విజయం ఏ పార్టీ వైపు ఉంది, ఆ విజయం వెనకాల ఎవరు ఉన్నారు అనేది కూడా పూర్తి స్థాయిలో పక్కాగా సమాచారం ఇవ్వబోతున్నా. ఇది అందరికీ చేరేలాగా వీడియోను షేర్ చేయండి. తర్వాత మీ అభిప్రాయం కూడా కామెంట్ ద్వారా కూడా మాకు తెలియజేయండి. ఇలాంటి వాస్తవాలు వార్త రావాలంటే కలం సాక్షిను సబ్స్క్రైబ్ చేయండి. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఎవరు గెలుపుపోతున్నారో మాకు కామెంట్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయండి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుపుపోతున్నారంటే brs పార్టీ మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత గెలవబోతుంది. ఇది 100% కాదు, 500% పక్కా చెప్తా ఉన్నా. ఎందుకంటే brs పార్టీ నాయకులు ఎంత పెద్ద పెద్ద నాయకులు, ఎన్నో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఎంతో సీనియర్ నాయకులు ఉన్నారు. అయినప్పటికీ ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఇన్ఛార్జిగా కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవ్ కృష్ణారావు బరిలో దిగినారు. ఈ ఎందుకు మాట్లాడుతున్నాడు, కూకట్పల్లి నియోజకవర్గం ఏం సంబంధము జూబ్లీ హిల్స్ కి మీరు అనుకోవచ్చు, కృష్ణారావుకు ఏం సంబంధము మీరు అనుకోవచ్చు. కానీ brs పార్టీ అధినేత KCR, వర్కింగ్ ప్రెసిడెంట్ KTR, ఎంతో మంది నాయకులు ఉన్నప్పటికీ, ఎంతో మంది మాజీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ, ఎంతో మంది మాజీ మంత్రులు ఉన్నప్పటికీ కేవలం కూకట్పల్లి మాధవ్ కృష్ణారావుకి ఇన్ఛార్జ్ గా ఎందుకు బరిలో దింపారనే మాట అర్థం చేసుకోవాలి. కూకట్పల్లి మాధవ్ కృష్ణారావు ఆయన రాజకీయంలో నాకు చాలా పట్టుదల ఉంది. ఆయన రాజకీయ మ్యాజిక్ ఏంటి అన్నది నాకు చాలా పట్టుదల ఉంది కాబట్టి పక్కా సమాచారం చెప్తా ఉన్నా. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు వెనకాల మాధవ్ కృష్ణారావు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఇన్ఛార్జ్ గా ఆయనకు దింపిరంటే ఉట్టిగా కాదు, ఇది ఆషామాష కాదు విషయం ఇది. మీరు అనుకోవచ్చు కలం సాక్షి పెద్ద గొప్ప ఛానల్ అని చెప్తుంటాడు, జర్నలిస్ట్ హబీబ్ నేను జర్నలిస్ట్ అని చెప్తూ ఉంటాడు. కలం సాక్షిలో కృష్ణారావు గురించి IT వార్తలు వేస్తుంటారు. మొట్టమొదటిసారిగా ఇదేంది కృష్ణారావుకు అనుకూలంగా వార్తలు వేస్తున్నాడు, రకరకాలుగా అనుకోవచ్చు, జోకుడు ఫలానా ఫలానా అని చెప్పేసి. ఇది ఏమీ కాదు. కృష్ణారావుకు ఒక 50,000 ఇవ్వచ్చు, 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు, ఇలాంటి వార్తలు ప్రచురించని రూపాయి ఆయన ముఖం కూడా చూడలే. ఆయన బిజీ ఉన్నాడు, ఆయన ఎక్కడ ఉంటుండో, ఎప్పుడు పోతున్నాడు, ఎప్పుడు వచ్చి అనుకున్నాడు ఎవరు తెలియదు, ఆయనకే తెలియదు. ఉన్న వాస్తవం చెప్తున్నా, చెప్పుకోవాలి కూడా. గతంలో brs పార్టీ ఉన్నప్పటికీ ప్రశ్నించిన, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ ప్రశ్నిస్తున్నా, ప్రస్తుతం మాధవ కృష్ణారావు కూడా నేను ప్రశ్నిస్తూనే ఉంటా, ప్రశ్నిస్తున్నా, ముందు కూడా ప్రశ్నిస్తూనే ఉంటా. ఒక విలేకరిగా, ఒక జర్నలిస్ట్గా, ఒక రిపోర్టర్గా ఖచ్చితంగా మనం ప్రశ్నించాలి కాబట్టి అది నా డ్యూటీ కాబట్టి ప్రశ్నిస్తా. కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల విషయంలో వాస్తవాలు మాట్లాడుకోవాలి కాబట్టి చెప్తున్నా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాధవరం కృష్ణ బలగం దిగింది ఆల్రెడీ. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్కి అండగా నిలిచిన krishnarao బలగం. కూకట్పల్లి నియోజకవర్గం BRS party MLA Madhavaram Krishnarao పట్టుదలను ఎవరు ఓడించలేరు. మాగంటి సునీత గెలుపు ఖాయం. కృష్ణారావు లీడర్ కాదు, లెజెండ్ చెప్పుకోవచ్చు. కూకట్పల్లిలో బ్రాండ్ అంటే మాధవరం ఇప్పుడు ఉన్న పేరు ప్రస్తుతానికి అనేది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం యుద్ధానికి సిద్ధమైన కృష్ణారావు బలగం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత గెలుపు కోసం మాధవరం సేన. ఆ సేనకు ఎదురు లేదు. సేననే కాదు, ఆ సేనకు బలమే మాధవరం ఆయుధం. మాధవరం కృష్ణారావు మ్యాజిక్ ఎవరికి అర్థం కాదు, కాంగ్రెస్ పార్టీకి అస్సలకే అర్థం కాదు. ఇంతసేపు ఈయన గురించి ఎందుకు మాట్లాడుతున్నా, ఆయన సౌమ్యుడు, ఎవరు కూడా విమర్శించడు, ఎవరికి పెద్ద మాట అనడు, నోరుతుని మాట జారడు. ఎన్నిక సమయంలో ఒకవేళ ఆయన గెలుపు అనే ఆయన కనకం కట్టుకుంటే ఖచ్చితంగా అదే వైపు ఉంటుంది ఆయన ఆలోచన. ఇంకోటి, ఈయన బలగము అని ఎందుకు మాట్లాడుతున్నా కృష్ణారావు అంటే, మీరు గమనించవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క మన మన ఎమ్మెల్యేల పైన సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, గ్రేటర్ హైదరాబాద్లో మున్సిపాలిటీ కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ తమ నిధుల విషయంలో కానీ, లేకపోతే ఇంకో విషయంలో కానీ రకరకాలుగా ఏమైనా ఉండొచ్చు. తమ ఎమ్మెల్యేల పైన అదే పార్టీలో ఉంటూ తమ ఎమ్మెల్యేల పైన విమర్శలు చేస్తూ ఉంటారు, మీడియా ముందు కూడా వస్తుంటారు. అది బుద్ధి లేకోనో లేకపోతే రాజకీయం చేయడం చేతకాకోనో. కానీ కూకట్పల్లి నియోజకవర్గానికి 9 డివిజన్లు, 9 డివిజన్లో ఒక్క కార్పొరేటర్ మూసాపేట్ నుంచి బీజేపీ కార్పొరేటర్, మిగతా 8 కార్పొరేటర్ మొత్తం brs పార్టీ. ఈయన బలగమే. 8 డివిజన్ల కార్పొరేటర్లు ఆయన మాట తప్పరు, ఆయన ఏం చెప్పినా అదే మాట, అందరు సంతోషంగా ఉంటారు. మళ్ళా ఎవరు కూడా విమర్శించరు. సొంత కార్పొరేటర్లు, సొంత నాయకులు, కార్యకర్తలు కృష్ణారావుకి విమర్శించింది లేదు. నువ్వు ఆ రకంగా ఉంటాడు ఆయన. ఆ రకంగా అందరికీ కలుపుకొని తీసుకునే వెళ్ళే ఆలోచన ఉంటాడు. ఇప్పుడు మన జూబ్లీ హిల్స్ ఎన్నికల సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీకి విమర్శించాడు ఆయన. కేవలం గెలుపు ఎటువైపు ఉంది, ప్రచారంలో వెళ్తే ప్రజలకు మనం ఏ రకంగా మనం హామీలు ఇస్తే హామీల్లో కూడా మనం నెరవేర్చే హామీలు మనం చెప్తే కనుక ఖచ్చితంగా మన గెలుపు ఉంటుందని చెప్పేసి ఆ ఆలోచన ఉంటాయి ఆయన. కానీ కాంగ్రెస్ పార్టీ లాగా, బీజేపీ పార్టీ లాగా మాగంటి సునీత గారు ఆయన భర్త గుర్తొచ్చి కళ్ళు నీళ్ళు చేస్తే కూడా రాజకీయం చేస్తున్నారు. ఈయన అట్లా కాదు, ఎవరేం చేసుకున్నా నేను అనుకున్నది ఏంది, గెలుపు కావాలి. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆలోచన ఎట్లా ఉంటుందంటే, కూకట్పల్లి నియోజకవర్గంలో 9 డివిజన్లలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అయినా కానీ, గతంలో ఉన్న brs పార్టీ అయినా కానీ పార్టీ నుంచి నిధులు రాకపోవడము కొన్ని విషయాల్లో ఆగుతుంటాయి. ఏ డివిజన్లో ప్రజలకు, కార్పొరేటర్లకు హామీ ఇచ్చిండో అది ఎన్ని లక్షలైనా ఆయన సొంతంగా జేబును పెట్టేస్తాడు. అదే బలం ఆయనకి. తర్వాత తీసుకుంటాడొచ్చు, ప్రస్తుతానికి పెట్టేస్తాడు అక్కడ, ప్రస్తుతానికి హామీ నెరవేర్చేస్తాడు. అది ఎన్ని లక్షలైనా, కోటి రూపాయలైనా, 2 కోట్లైనా, 50 కోట్లైనా జేబు నుంచి పెట్టేస్తాడు. సొంత డబ్బులు, సొంత నిధులతో పెట్టేస్తాడు. చాలా మంది ఎమ్మెల్యేలు, చాలా మంది మంత్రులు నిధులు రావట్లేదు, జేబు నుంచి నిధులు ఉండేవి, మా నిధులు కావు, మా నిధులు ఆగుతున్నాయి, కానీ నిధులు రావట్లేదు, అందుకే చేయట్లేదు, మేము ఏం చేయాలంటారు. ఈయన ఎప్పుడు కూడా నిధులు రావట్లేదు, మేము ఏం చేయాలి అన్నాడు. ఆడ మాట ఇచ్చిండా అయిపోవాలి అక్కడ, అంతే. అయితే మాగంటి గోపీనాథ్, మాధవం కృష్ణారావు టీడీపీ నుంచి నాయకులు, మంచి స్నేహితులు, అంతా గమనిస్తూ brs పార్టీ అధినేత KCR, వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆయనకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఇన్ఛార్జ్ గా పెట్టినారు. 9 డివిజన్ల కార్యకర్తలతో సహా గమనించాల్సింది కూకట్పల్లి కృష్ణారావు బలగం ఎట్లా బలగం అంటే, ఆయన చెప్పిండా గెలుపు కావాలి మనది, నా పరువును కాపాడండి, నేను ఇన్ఛార్జ్ గా ఉన్నా చెప్పినారా ఖతం, అదే మాట మీద ఉంటారు. అందుకే కృష్ణారావు బలగం చాలా బలమైనది అంటున్నా. ఇప్పుడు వాడ కూడా ఉన్నది కేవలం brs పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్యలో పోటీ. ఇక్కడ బలమైన బలగం కృష్ణారావుది. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు జూబ్లీహిల్స్ దిగి వచ్చినా గెలవడం చాలా కష్టంగా ఉంది. కారణాలు అందరు తెలిసిన విషయమే. ప్రజల్లో వ్యతిరేకం ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఏ హామీలు ఇచ్చినా హామీలు పూర్తి కాలేవు, అన్ని ఉత్తుత్త మాటలే. ఇక్కడ మాట ఇచ్చే మనిషి, మాట తప్పని మనిషి, ఆ మనిషికి కూడా బలగం చాలా బలమైనది. ఆయన మ్యాజిక్ ఎవరికి కూడా అర్థం కాని మ్యాజిక్ ఉంటది. ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా, ఏ ఛానల్లో ఏ పత్రికల్లో ఎంత పెద్ద హెడ్డింగ్లు పెట్టి కూడా ప్రచురించుకున్నా కూడా గెలవబోయేది brs పార్టీ మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత. దాని వెనకాల గెలుపు వెనకాల మాదారం కృష్ణారావు కూకట్పల్లి ఎమ్మెల్యే. ఎన్నికల తర్వాత మనము మళ్ళీ ఒకసారి కృష్ణారావు గురించి మాట్లాడుకుందాం. చూస్తున్నాను కలం సాక్షి హైదరాబాద్.